జాతియ విద్యుత్ భద్రతా వారోత్సవాలను దాచేపల్లి మండలంలోని సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఈరోజు విద్యుత్ అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా chief electrical inspector G Vijayalakshmi పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షాకాలంలో వ్యవసాయ పొలాలలో తక్కువ ఎత్తులో ఉండే విద్యుత్ వైర్లతో జాగ్రత్తగా ఉండాలని, రోజూ పొలానికి వెళ్ళాక కరెంటు స్తంభం వైపు చూసుకొని మీ యొక్క వ్యవసాయ పనులు ప్రారంభించుకుంటే విద్యుత్ ప్రమాద బారి నుండి తప్పించుకోవచ్చునని అన్నారు. అదేవిధంగా ఇళ్లలో కూడా విద్యుత్ మోటార్లు ఆన్ చేసే సమయంలో మన చేతులకు తడి లేకుండా చూసుకోవాలని తెలుపుతూ ఏమన్నా విద్యుత్ సమస్యలు వస్తే వెంటనే 1912 నెంబర్కి కాల్ చేసి సమస్య ఉన్న ప్రదేశాన్ని తెలియజేస్తే సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మీరు తెలిపిన ప్రదేశానికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ తనిఖీ అధికారి ప్రసాద్, హుస్సేన్, విద్యుత్ అధికారులతో పాటు ఫ్యాక్టరీ సిబ్బంది CH Subbarao, Ramakrishna, Shankar Narayana Reddy, Ganesh, Ambedkar Reddy, safety team Srinagar sarpanch Nagireddy తదితరులు పాల్గొన్నారు.
క్వార్టర్లీ ఇన్స్పెక్షన్ అనేది మనం స్టార్ట్ చేసాం మేడం. దీనిలో ప్రతి క్వార్టర్కి మళ్ళీ చెక్ చేయించి వర్క్ రీస్టోర్ చేయడం జరుగుతుంది madam. All electrical power tools quarterly inspection, checking, providing specific colours.
That I just ask interact with you also, ma'am. First smart ఎనర్జీలో మనకి వేస్టేజ్ ఆఫ్ ఎనర్జీ కూడా స్మార్ట్ ఎనర్జీ కిందికి వస్తుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మా ఇంట్లో అబ్జర్వ్ చేశాను, బెడ్రూమ్, కిచెన్ రూమ్. మీరేమైనా చెప్పగలుగుతారా మేడం, మీ ఇంట్లో కిచెన్ రూమా, బెడ్రూమా, వాష్రూమ్ ఎక్కడ వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది కరెంటు? ఇక్కడ kitchen. Next ma'am, washroom. Next. So మా ఇంట్లోకి వచ్చాక మా రిలేటివ్ ఇంట్లో అబ్జర్వ్ చేసేటప్పుడు మా మేడ్ వచ్చి మార్నింగ్ లైట్ ఆఫ్ చేసి పోతుంది, నేను ఈవినింగ్ వచ్చినా కూడా ఆ లైట్ ఆన్లోనే ఉంటుంది. సో మా ఇంట్లో నేను అబ్జర్వ్ చేసింది కిచెన్ రూమ్ లోనే ఎక్కువ వేస్టేజ్ అవుతా ఉంది, బంధువుల ఇంట్లో కూడా అదే విధంగా ఉంది. ఆ విధంగా మన కంట్రీలో 25 లక్షల హౌసెస్ కి 10 what LED bulb అనుకుంటే రోజు 6 గంటలు చొప్పున రోజుకి 2 మిలియన్ అంటే 20 లాక్ యూనిట్స్ మనకి వేస్టేజ్ అవుతా ఉన్నాయి. సో 0.05 దానికి ఇప్పుడు మీ ఇండస్ట్రీ వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము ప్రతి చోట ELCB వాడాం సార్ అన్నారు. I feel very happy with ప్రతి చోట సాకెట్ లైటింగ్ సిస్టమ్ ELCB పెట్టడం అనేది that is a great thing. మన ఇండియాలో ఈ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ ఇంతకుముందే NCRB పరంగా, సారీ మీ పేరు గణేష్ గారు ఏం చెప్పారంటే NCRB పరంగా అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో రికార్డ్ అయిన పరంగా సంవత్సరానికి 13,000 యాక్సిడెంట్ జరుగుతున్నాయి.
నా పేరు గణేష్.
ఏంటండి 13,000 మంది చనిపోతున్నారు ఒక సంవత్సరానికి ఇండియాలో. దానికి సొల్యూషన్ ఏంటి, ఎక్కడ జరుగుతుందంటే మాక్సిమం రిమోట్ లోనే జరుగుతున్నాయండి.
ఆ రిమోట్ లో ఇంకోటి స్టార్టర్ బాక్స్, రైతులు స్టార్టర్ బాక్స్ ముట్టుకొని చనిపోతున్నారు, లూజ్ వైర్ నుండి చనిపోతున్నారు. ఆ విషయంలో మన మేనేజ్మెంట్ కూడా ముందుండి మేము రైతులు మా ఏరియాలో ఎటువంటి జరగకుండా స్టార్టర్ బాక్స్ అన్నిటికీ అర్థింగ్ చేస్తామన్నారు. So we are very much happy for that. Thank you అండి, thank you for giving.
ఇప్పుడు మేడం గారు చెప్పారు చూసారా, 1912 ఈ నెంబర్ అనేది రాసుకోండి. ఇది మోస్ట్ పవర్ఫుల్ వెపన్ అన్నమాట. దీని దగ్గర 24 అవర్స్ ఏడీ గారు ఉంటారు, ఒక ఏఈ గారు ఉంటారు, ఇద్దరు ఆపరేటర్లు ఫోన్ చేసేవాళ్ళు ఉంటారు. ఈ నెంబర్కి మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా మీ సర్వీస్ నెంబర్ కనుక్కొని చెప్తే ఏ ఏరియాకి సంబంధించిన కంప్లైంట్ అనేది డైరెక్ట్గా దాచేపల్లి అయితే నాకు వస్తుంది, మీ ఏఈ గారు ఉన్నారు, ఏఈ గారికి వచ్చేస్తుంది కంప్లైంట్ డైరెక్ట్గా. కాబట్టి ఈ 1912 అనేది చాలా పవర్ఫుల్ నెంబర్. ఇది వెంటనే ఒక 5-10 నిమిషాల లోపల మీ హెల్పర్కి చెప్తాం. కాబట్టి మీరు తొందరపడి నీళ్లు పోతున్నాయి అని చెప్పేసి కరెంటు పోయింది పొలం దడదనే ఉద్దేశంతో మీ సొంతంగా ఎలక్ట్రికల్ పని అనేది మీరు రైతులుగా నీళ్లు పెట్టుకోవటం, నీళ్లు మళ్ళు తడుపుకోవటం, పాయలు వేసుకోవటం ఇదే మీ పని. కరెంటు పోతే మాత్రం దయచేసి దాని జోలి పోబాకండి, మాకు చెప్పండి, మేము వచ్చి చేస్తాము, ఇబ్బంది ఏం లేదు. అలాగనే మాకు నైట్ డ్యూటీలు ఇవన్నీ కూడా మా ఆఫీసులో అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. డివిజన్ ఆఫీసులో కూడా macherla కూడా అరేంజ్మెంట్ ఉంది, సబ్ డివిజన్లో కూడా అరేంజ్మెంట్లు ఉన్నాయి. కాబట్టి మీరు ఇంతకు ముందులాగా ఆలోచించొద్దు, కంపల్సరిగా 191కి ఫోన్ చేయండి.
Electrical safety and chief electrical inspector to government of AP అండి. గత 34 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నామండి. మేము మీకు మాకు రిలేషన్ ఎక్కడ వస్తుందంటే యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్. అప్పుడు ఇన్వెస్టిగేట్ చేసి చెప్పేది మేమే అన్నమాట. ఎందుకు జరిగింది యాక్సిడెంట్, దేనివల్ల వీళ్ళకి ప్రాణహాని జరిగింది అన్నది ఇన్వెస్టిగేట్ చేసి గవర్నమెంట్కి మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. ఈ ఎక్కువగా ఏంటంటే స్నాపింగ్ ఆఫ్ కండక్టర్స్ వల్ల జరుగుతుంటాయి. ఒక్కొక్కసారి మోటార్ ఆన్ చేసి ఇట్లా మనం పట్టుకోగానే చనిపోయే అలాంటి పరిస్థితుల్లో ఎర్తింగ్ ఎట్లా ఉంది, దానికి నియర్ బై ఏమన్నా కొంచెం డ్రై ప్లేసెస్ ఏమన్నా ఉన్నాయా, అలాంటివి మనం చూసుకుంటూ మనం కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఎర్తింగ్ ప్రొవిజన్ కన్ఫర్మ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకొకటి ఏమైనా మీకు ఎలక్ట్రికల్ సంబంధించి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, 1912 అని టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అంతే కదండి. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసేసేయండి. ఏదో మనకు లైన్ మ్యాన్ తెలుసు, ఆయనకు ఫోన్ చేస్తే ఆయన ఎత్తట్లేదు, చాలాసార్లు చేస్తే అంటే వాళ్ళు ఎత్తినా ఎత్తకపోయినా 1912 చేస్తే అంటే అది టైం బౌండ్. ఇన్సులేషన్ పాడైపోయిన వైర్లను టేపులు ఉంటాయి, ఇన్సులేషన్ టేప్స్, అవి చుట్టండి. ఒక్కోసారి వైరు పైన ఇన్సులేషన్ కాలిపోయి ఉంటుంది, పాడైపోయి ఉంటుంది. అలాంటివి మనకు కనిపిస్తూ ఉంటుంది కండక్టర్. అలాంటివి డైరెక్ట్గా ముట్టుకోకండి. అక్కడ టేప్తో చేపించేసేయండి, మీరు చేయకండి. ఈ ఎలక్ట్రీషియన్స్ ఉంటాయి మనకు. అంటే మీరు ఇన్సులేషన్ పనిముట్లు అంటే ఏమన్నా పని చేయాలనుకుంటే టెస్టర్స్ అలాంటివి యూస్ చేసుకొని వాళ్ళ ద్వారా పని చేయించుకోండి తప్ప మీరు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకండి. ఇంకేమన్నా ఉంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారండి, వినండి.
అని మన ఎలక్ట్రికల్ సేఫ్టీ వీక్ ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని గురించి మన ప్లాంట్ లో మనం చేసేది కొంచెం చూపిద్దాం. సరే, ఎలక్ట్రిక్యూషన్ వల్లే చనిపోతూ ఉన్నారనమాట. ఈ ఎలక్ట్రిక్యూషన్ వల్ల చనిపోవడం వల్ల మన CEA regulations, Central Electricity Authority కానీ దాన్ని కరెక్ట్ గా యూజ్ చేయకపోవడం వల్ల చిన్న చిన్న డిసడ్వాంటేజెస్, యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మన ఎన్సి హలో, మన ఎన్సిఆర్బి రికార్డ్స్ ప్రకారం ఎవ్రీ